ఆటో డ్రైవర్లకు పదిహేను వేల సాయం అనంతపురంలో సంబరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అనంతపురంలో వాహన మిత్ర పథకం ద్వారా ఆటో కార్మికులకు దసరా పండుగ రోజున పదిహేను వేల రూపాయలు ఇస్తామని ప్రకటించడంతో ఆటో డ్రైవర్లలో అపారమైన ఆనందం వ్యక్తమైంది. అనంతపురంలో టిఎన్ టి యు సి జిల్లా అధ్యక్షులు పోతుల లక్ష్మీనరసింహులు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి ఎన్టీఆర్ విగ్రహం ఎదుట చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా టీఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు పోతుల లక్ష్మీనరసింహులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డే వెంకటేష్, వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ పి మూర్తి మాట్లాడుతూ లోకేష్ యువగళం పాదయాత్ర సమయంలో ఆటో కార్మికులు ఇచ్చిన వినతిపత్రానికి హామీ ఇచ్చారని, ఆ హామీని కూటమి ప్రభుత్వం నెరవేర్చిందని తెలిపారు. గత వైసీపీ పాలనలో కేసులు పెట్టి వేధించారని, లిక్కర్, ఇంధన ధరలతో వసూలు చేశారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఆటో డ్రైవర్లు సంతోషంగా జీవిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లు సబ్రు, రాజు, ఖాసీం, సోము, శ్రీరాములు, చాంద్, షేక్షావలి, గోపి, మురళి తదితరులు పాల్గొన్నారు.
గౌరవ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం పర్యటనలో మరి సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ సందర్భంగా దసరా కానుకగా ఆటో కార్మికులకు పదహైదు వేల రూపాయలు ప్రకటించడం అనేది ఆటో డ్రైవర్ కార్మికులందరికీ కూడా చాలా ఆనందదాయకం. నిజంగా దసరా అనంతపురం నగరంలో తెచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ అనంతపురం నగరంలో ఆటో కార్మికులు ఇవాళ ఎన్టీ రామారావు విగ్రహం ఎదుట పెద్ద ఎత్తున పాల్గొని పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్ అన్న గారు యువగళం పాదయాత్రలో ఆటో డ్రైవర్లకు హామీ ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారం లేక రాగానే ఆటో డ్రైవర్లను ఆదుకుంటామన్నారు. ఆ మాటకు కట్టుబడి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు పదహైదు వేల రూపాయలు వాహన మిత్ర పథకం ద్వారా అందివ్వడం అనేది జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆటో కార్మికులంటే మరి చిన్న చూపుగా చూడడం, ఆటో డ్రైవర్లకు పదివేల రూపాయలు కుడి చేత్తో ఇస్తూ ఎడమ చేత్తో లిక్కర్ ద్వారా లాక్కోవడం అనేది జరిగింది. దానికి మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆటో డ్రైవర్లు కూడా తగిన బుద్ధి చెప్పారు. అందుకనే ఆ ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వాన్ని సాగనంపారు. ఈరోజు ప్రతిపక్ష హోదా లేకోకుండా కూడా చేయడం జరిగిందని చెప్పేసి
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ ఈరోజు మొన్న సూపర్ సిక్స్ అనంతపురం ఇచ్చేసిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ ప్రోగ్రాంకి ఇచ్చేసిన సందర్భంగా ఆటో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో కార్మికులకి పదహైదు వేల రూపాయలు దసరా పండుగ పొద్దు కానుకగా ఇవ్వడం చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు అనంతపురం ఆర్ట్స్ కాలేజ్ రామారావు విగ్రహం నందు ఆయన ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి ఆటో కార్మికులు అంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నేను టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధానగా పనిచేస్తున్నాను. కార్మిక శాఖలో చాలా అనేక ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వ్యవస్థను అంతా ముందుకు తీసుకుపోయేదానికి ఆటో కార్మికులు గుజంబిం చేసుకొని తిరుగుతున్న ఒక సీఎం చంద్రబాబు అంటే ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఒక మన చంద్రబాబు నాయుడు గర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆటో కార్మికులు ప్రతి ఒక్కరూ ఈ శుభదినం చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు చిత్రపటాలకి ఆటో కార్మికులు ప్రతి ఒక్కరూ పాలాభిషేకం చేసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
కార్మికులందరికీ చాలా దసరా కానుకగా చాలా సీఎం చాలా మేలు చేసి అందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని ఆయన అందుకే ముఖ్యమంత్రిగా ఆయన నారా చంద్రబాబు లోకే లోకేష్ బాబు పవన్ కళ్యాణ్ గారు చాలా ఆలోచన చేసి మనందరికీ ఆటో వాళ్ళందరికీ పదహైదు వేల రూపాయలు దసరాకు సందర్భంగా దసరాకు అందరికీ వేస్తున్నాడు. ఇది చాలా కన్నుల పండుగ ఉంది. అందరికీ న్యాయం జరగాలని ప్రతి ఒక్కటి సూపర్ ఇస్టు సూపర్ సిక్స్ అన్ని విధాల బాగా న్యాయం జరగాలని అందరికీ వేయాలని. అదొక్కటే కాదు, తల్లికి వందనం కింద అన్నదాత సుఖీభవ ఇవన్నీ న్యాయం చేస్తున్నాడు. ఆయనకు ఆయన ఇట్లా మళ్ళా వచ్చేటప్పుడు కానీ సీఎంగా ముఖ్యమంత్రిగా కొనసాగాలని మేము ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ అందరికీ ధన్యవాదాలు.
నారా చంద్రబాబు నాయుడుకి చాలా రుణపడి ఉన్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో ఇచ్చిన మాకి ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర పదహైదు వేల రూపాయల దసరా రిలీజ్ చేస్తామన్నాడు. మాకు చాలా ఎంతో ఆనందంగా ఉంది. నారా చంద్రబాబు చాలా మేము అభినందనలు తెలుపుకుంటున్నాము. కూటమి పార్టీకి చాలా రుణపడి ఉన్నాము. పవన్ కళ్యాణ్, నారా లోకేష్ మాకు ఆటో కార్మికుల కష్టాలు తెలుసుకొని పదహైదు వేల రూపాయలు మాకు మాకు ఇస్తాను ఇంకా ఆర్థిక సాయం చేస్తున్నందుకు చాలా ఆనందంగా చాలా రుణపడి ఉన్నాము. జై తెలుగుదేశం.